ఇదైతే మా మ్యారేజ్ డే రోజు పార్ట్ టూ. ఇంకా అందరం అయితే Victoria Mahalకి అయితే చేరుకున్నాం. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు వెళ్దామా అనిపిస్తుంది లోపలికి. చాలా బాగుంది. మెయిన్ చాలా నీట్గా క్లీన్గా పచ్చదనంతో బాగా ఉంది. అసలు పార్క్ కానీ ఎక్కడ చూసినా పచ్చగా చెట్లు మంచిగా అనిపించింది. అలా అందరం అయితే అక్కడికి చేరుకునేటరికి మధ్యాహ్నం రెండు అయిపోయింది, ఒకటిన్నర రెండు అయిపోయింది. ఇంకా అలా అందరం అయితే కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకుంటూ అయితే లోపలికి వెళ్తున్నాము. దీని టికెట్ అయితే మనిషికి అయితే ఫిఫ్టీ రూపీసే, యాభై రూపాయలే, ఎక్కువ కూడా లేదు, చాలా రీజనబుల్ ప్రైస్. జనాలు కూడా మస్తు మంది ఉన్నారు అస్సలకు. లోపల కానీ బయట కానీ వెళ్తూ ఉన్నారు. చాలా బాగుంది అసలు బయట నుంచి కోట అయితే. ఇది విక్టోరియా మహల్. ఇంకా అందరం అయితే వెళ్తూ ఉన్నాము. అప్పటికే మా ఫేసెస్ అన్నీ అలసిపోయినాయి నడిచి. అక్కడ కాళికామాత టెంపుల్ అన్నీ చూసేటరకు మధ్యాహ్నం వరకు వాడిపోయినాయి ఫేసెస్ అన్నీ. పిల్లలు కూడా మంచిగా అలసిపోయినారు అసలుకు. మాకన్నా అయితే ఇంక నన్ను వదలట్లేదు, ఎత్తుకో ఎత్తుకో అని ఏడుస్తూ ఉండు. వాడిని ఎత్తుకునేటరకు ఉన్న శక్తి కూడా పోయింది. అలా లోపలికి అడుగు పెట్టగానే ఎంత చల్లగా ఉందో, ఏసీ వేసినట్టు చాలా బాగుంది. నిజం చెప్పాలంటే నాకు బాగా నచ్చింది అనిపించింది ఈ ప్లేస్ అయితే. ఇంకా బాగా విక్టోరియా అందరూ అక్కడ అప్పుడు ఉన్న వాళ్ళన్ని విగ్రహాలు అన్ని పాలరాతితో వైట్గా చాలా బాగున్నాయి. చూడండి అంతా కోట అలా ఉండిద్ది మొత్తం, చాలా బాగుంది. పైన కూడా ఇంకొక అంతస్తు ఉంది. ఇంకా దీంట్లో ఆమె విగ్రహము, రాజుల విగ్రహాలు అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాము. చాలా బాగున్నాయి అన్నీ చూడ్డానికి. ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. మాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అయినా అక్కడ అంత మంచిగా ఉంది. వాళ్ళు అప్పుడు పరిపాలించి ఉపయోగించిన కత్తులు, వాళ్ళు వేసిన మ్యాప్స్ కానీ, వాళ్ళు ఉపయోగించిన ప్రతిదీ అందులో అయితే మ్యూజియంలో అయితే పెట్టిండ్రు. అప్పుడు వాళ్ళు ఏమేమి వాడిండ్రు, ఎలాంటి కత్తులు వాడిండ్రు, ఎలాంటి రూట్ మ్యాప్స్ వాడిండ్రు అన్నీ అయితే దాంట్లో ఉన్నాయి. అప్పట్లో ఎవరెవరు ప్రముఖ వ్యక్తుల్ని కలిసిండ్రు అన్నీ కూడా అక్కడైతే అన్నీ ఉన్నాయి, అన్నీ చూడొచ్చు. మళ్ళీ వాటి కింద నేమ్స్ కూడా ఎప్పుడు ఉపయోగించిండ్రు అన్నీ కూడా చిట్టీలలో అయితే రాసి అక్కడ అతికిచ్చిండ్రు. అవన్నీ చూసుకుంటూ అయితే మేము వెళ్తూ ఉన్నాం. ఇంకా చూడండి అది ఎవరెవరిని కలిసిండ్రు, ఏమేమి మాట్లాడిండ్రు అన్నీ కూడా అక్కడ పక్కన రాసిండ్రు. ఇదైతే ఒక షిప్, ఇది చాలా బాగుంది చూడనీకి అయితే నైస్గా.
అలా అన్నీ దాని గురించి మ్యాటర్ కూడా మొత్తం రాసి అక్కడ పెట్టిండ్రు. మా కన్నయ్య అతి కాదు అవన్నీ తాగుతూ ఉండు, వాడిని చూసుకుంటారికే సగం అలసిపోయినా నేనైతే. ఇంకా పైకి అయితే వెళ్ళలేదు, లోపలే మొత్తం చూసుకొని అయితే అటు సైడ్ నుంచి అయితే బయటకైతే వెళ్ళిపోయినాం. ఇది ఇంకొక సైడ్ లోపలనే ఇలా కూడా ఇక్కడ రూట్ మ్యాప్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో అయితే. ఇంకా పైకి ఎక్కుదాం అనుకున్నాం కానీ వాడు ఏడుస్తూ ఉండు, ఇంకా వాడిని చూసుకోవడం సరిపోతుందని పైన కూడా ఏం చూడనీయడు వాడు వెళ్తే. అందుకని అయితే ఇంకా అవతల సైడ్ నుంచి అయితే బయటకు వచ్చేసినాము. ఇది ఆపోజిట్ సైడ్ వచ్చిన దానికి కాకుండా అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇటు వెళ్ళిపోతారు. అలా చూడండి ఇటు ఇలా ఉంది మొత్తం. మామూలు కూడా అతి భరించేదానికి లేదు, ఏది చేయొద్దంటే అదే చేస్తూనే ఉంటుంది. క్లైమేట్ కూడా చాలా వేడిగా ఉంది. రోజు ఫుల్ ఎండ కాస్తుంది. ఎండ వల్ల ఇంకా అలసిపోయినట్టు అనిపించింది మాకు. అక్కడ ఫారినర్స్ కూడా వచ్చిండ్రు, వాళ్ళు కూడా వాళ్ళను ఒకళ్ళు పెట్టుకున్నారు వాళ్ళకి ఏమేమి లాంగ్వేజ్లో ట్రాన్స్ఫర్ చేయనీకైతే. ఇంకా వాళ్ళతోటి కూడా ఒక పిక్ అయితే దిగిన నేనైతే, మంచిగా అనిపించింది. వాళ్ళు కూడా మంచిగా పిలిచి పిక్ కూడా తీసుకున్నారు. అలా వాన పడేటట్టు అనిపిస్తుంది. మళ్ళీ మా అత్త అయితే ట్రైన్ ఎక్కాలి, ఊరికెళ్ళే ట్రైన్. అందుకని మేమైతే ఇంకా గబగబా అయితే బయటకు వచ్చేసినాం. ఇంకా మేమైతే పులిహోర తెచ్చుకున్నాం కదా, అది తినేసి వెళ్దాము.
చూసుకోవట్లే.
ఇక్కడ బాగుంది ఫుడ్ కూడా అవైలబుల్, తెచ్చుకోవచ్చు, మనకేం ఇబ్బంది లేదు. ఇంకా మేమైతే తెచ్చుకున్నాం వాటర్ అందు మా ఫారినర్. ఇంకా అలా కొన్ని వీడియోస్ పిక్స్ అయితే తీసుకున్నా, దిగింది. ఆమె ఫోన్లో కూడా నా ఫోటో తీసుకున్నా, చాలా హ్యాపీ అనిపించింది. అక్కడే కాళ్ళు చేతులు అయితే కడుక్కొని ఒక చెట్టు కింద దగ్గరలో అయితే కూర్చున్నాం. అక్కడ చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇంకా ఆ పాటికి అవన్నీ తిరిగేటరకు ఫుల్ అలసిపోయినరు పిల్లలు, మేము కూడా బాగా అలసిపోయినాము. ఇంకా నోట్లో కొంచెం ఫుడ్ తింటే శక్తి అన్న వస్తుందని కూర్చొని అలా అందరం అయితే కూర్చొని పులిహోర అయితే తీసుకొని తింటూ ఉన్నాము. చాలా బాగుంది పులిహోర కూడా. అక్కడ క్లైమేట్ ఆ చెట్టు కింద చల్లగా గాలి వస్తూ తింటూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకా తినేసి ఎమ్మట అయితే మళ్ళీ బస్సు ఎక్కేసినాము. మళ్ళీ షాల్దాకా అయితే వచ్చేసినాం. చూడండి ఎంత ఫుల్ బిజీగా ఉందో.
ఆడిపోయినాయి అన్ని మొక్కలు.
ఇంకా ట్రైన్ ఎక్కి మా ఇంటికి అయితే ఆటోలో అయితే వచ్చేసినాం.
నిద్ర వస్తుంది. చూసినా కానీ అంత సాటిస్ఫాక్షన్ లేదు.
ఫైనల్గా అయితే ఇంటికి చేరుకున్నాం.
ఇప్పుడైతే సాయంత్రం మా అత్త అయితే ఊరికి వెళ్ళిపోయింది.
మళ్ళీ మా ఆయన వచ్చేటరకు రెడీ అయిపోయినాం. నైట్ కేక్ కట్ చేయాలి కదా, ఇంకా అలా అయితే సింపుల్గా శారీ అయితే కట్టుకున్నా.
మా ఆయన అయితే దిగబెట్టాను పోయిండు. మేమైతే ఇక్కడ.
ఎవరిని అలా సింపుల్గా అయితే కేక్ కటింగ్ అయితే చేసుకున్నాం మేము, మా పిన్ని వాళ్ళు. హ్యాపీగా అనిపించింది. సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ ఇయర్స్లోకి అయితే అడుగుపెట్టినాం. ఇప్పటి వరకు అయితే సక్సెస్ఫుల్గా ఇద్దరు పిల్లలతోటి మంచిగా అయితే అలా లైఫ్ సాగుతూ ఉంది. ఇలానే ఒక వందేళ్ళ దాకా సాగాలని మరీ మరీ కోరుకుంటున్నాను మా లైఫ్. ఇంకా అలా కేక్ కటింగ్ అయిన తర్వాత ఇంకా అలా తినిపించుకొని ఇంక మంచిగా డిన్నర్ అయితే చేసేసినాం. ఆ డే అయితే అలా అలసిపోయి మళ్ళీ నైట్ ఇలా సింపుల్గా కేక్ కటింగ్ హ్యాపీ అనిపించింది. ఇంకా పిల్లలు అయితే అప్పటికే పడుకుని పోయారు, బాగా అలసిపోయారు కదా, అందుకైతే వాళ్ళు లేరు, నిద్రపోయినరు. ఇంకా మేమే సింపుల్గా అయితే కేక్ కటింగ్ అయితే చేసుకున్నాం. ఇలా అయితే మా మ్యారేజ్ డే రోజైతే ఫుల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుల్ బిజీ అయిపోయి నైట్ అలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. ఇంతే అండి నా వీడియో అయితే. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇంకా కొన్ని పిక్స్ అయితే చూసేయండి అక్కడ దిగినవి. ఇంకా బాయ్ బాయ్.